నమస్తే మిత్రులారా, tuf టీవీకి స్వాగతం. మేము ఒక 4 నెలల క్రితం, ఒక 5 నెలల క్రితం శ్రీ రణ్వీర్ సిన్హా గారిది, అంటే ఆయన మాట్లాడలేని స్థితిలో ఉన్నా కూడా వారి కుటుంబ సభ్యుల ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో. అయితే తీసుకున్న తర్వాత దాన్ని టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ మధ్యన రణ్వీర్ సిన్హా గారు కాలం చెందారు. కాలం చెందినప్పుడు మళ్ళీ ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యుల స్పందన ప్రతిస్పందన తీసుకోవాలని చెప్పి, తెలుసుకోవాలని చెప్పి వారి ఇంటికి రావడం జరిగింది ఈరోజు. అయితే రణ్వీర్ సిన్హా గారి గురించి ఒక రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో సికింద్రాబాద్ క్లాక్ టవర్ అని ఉంటుంది. అది ఆయన స్వహస్తాలతో, ఆయన డిజైనింగు, ఆయన కన్స్ట్రక్షను, సూపర్విజను వాటన్నింటితో అది నిర్మించడం జరిగింది. 1969లో telangana ఉద్యమకారుల ఊచకోత జరిగింది. ఎంతోమంది ఉద్యమంలో మరణించడం జరిగింది. వాళ్ళందరికీ ప్రతీకగా ఆ క్లాక్ టవర్, వాళ్ళందరూ మరణించిన దానికి ప్రతీకగా ఆ క్లాక్ టవర్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ నిర్మాణంలో శ్రీ రణ్వీర్ సిన్హా గారు కీలక పాత్ర వహించారు. ఆయన్నే అన్ని చూసుకున్నారు. అయితే 1969లో జరిగిన ఉద్యమంలో ఆయన ఇంజనీరింగ్ విద్యార్థిగా, అంటే ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ విద్యార్థిగా ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న తర్వాత ఆయన తన నుంచి telangana ఉద్యమకారులకు ఏదైనా చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో 1972లో గ్రేటర్ hyderabad మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ప్రపోజల్స్, అంటే ఈ స్మారక స్తూపం నిర్మించాలని ప్రపోజల్స్ రాగా దాంట్లో తను బిడ్డింగ్లో పాల్గొని ఆ కాంట్రాక్ట్ దక్కించుకొని, ఆ దక్కించుకోవాలన్న తపనలో ఆయన తక్కువ రేటుకు కోట్ చేసి నేను ఒక దీన్ని శిల్పికర్తగా ఉండాలి, దీన్ని నేను నిర్మించాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఆ స్తూపాన్ని 1972లో స్థాపించి, 72లో ప్రారంభించి 1977 వరకు నిర్మాణం సాగింది. అంటే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, తర్వాత ఎన్నో రాజకీయ పరంగా ఒత్తిడులు, ఇవన్నీ జరుపుకుంటూ 1977లో అది పూర్తి కావడం జరిగింది. అంత గొప్ప వ్యక్తి మేము బ్రతుకున్నప్పుడు ఆయన ఇంటర్వ్యూ తీసుకోవడం, అంటే మాట్లాడలేని స్థితిలో వాళ్ళ కుటుంబ సభ్యుల ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆయన కాలధర్మం చెంది నెల రోజులు అవుతుంది. ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులను పలకరించి వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ వాళ్ళు అనుభవాలు తెలుసుకుందామని రావడం జరిగింది. ఇప్పుడు మన ముందు శ్రీ రణ్వీర్ సింహ గారి సతీమణి, సహధర్మచారిణి శ్రీ మీరా సింహ గారు మనతో ఉన్నారు. వీరు ప్రస్తుతం నారాయణగూడలో నివసిస్తున్నారు. అమ్మా నమస్తే.
నమస్తే. నమస్తే.
అమ్మ, మిమ్మల్ని మరోసారి కలవడం చాలా సంతోషంగా ఉంది, ఒక రకంగా దుఃఖంగా ఉంది. ఎందుకంటే సారు కాలధర్మం చెందడం అలాగే బాధాకరమైన విషయం. దీనికి మీ కుటుంబానికి మీకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అమ్మా మీరు ఎక్కడైతే స్తూపం నిర్మించారో, మీరు మీ అంటే అప్పుడు మీ ఎప్పుడైతే స్తూపం నిర్మించారో వాటికి సంబంధించిన కొన్ని అంశాలు మా కోసం, మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
నమస్తే, నేను మీరా సిన్హా. నేను రణ్వీర్ సిన్హా వాళ్ళ మిస్సెస్ అనమాట. నేను మా హస్బెండ్ 1969 ఉద్యమకారులలో పార్టిసిపేట్ చేశారు. ఆయననే మొత్తము చాలా కష్టపడి 69 దాంట్లో ఎడ్యుకేషన్ దాంట్లో పార్టిసిపేషన్ చేసేసి, అప్పుడు ఆయన ఆర్కిటెక్చరల్ కాలేజ్ జేఎన్టీయూలో చదువుకుంటుండే. చదువుతూ చదువుతూ ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. చాలా ఇబ్బంది పడ్డారు. ఆయన ఒకటే ఉద్దేశం ఉండే, నేను ఈ telangana ఎడ్యుకేషన్ దానికి ముందు తీసుకెళ్ళేసి నేను దీనికి ఒక ఎప్పటికీ మెమోరియల్ లాగా ఉండేలాగా దానికి ఒక స్తూపం కట్టాలని ఒక ఉద్దేశంతో ఆయన ముందు అడిగి పెట్టారు. ఆయన ఇంతలో జిహెచ్ఎంసి దాంట్లో టెండర్స్ వచ్చాయి ఎడ్యుకేషన్లో. ఎడ్యుకేషన్ గురించి చనిపోయిన వాళ్ళని టెండర్స్ కాల్ చేశారు. టెండర్స్ కాల్ చేశాక ఈయన పార్టిసిపేషన్ చేసేసి, ఈయనేమో రణ్వీర్ సిన్హా గారేమో ఆయన architect, artist plus own designing తోని ఈ స్తూపానికి మొత్తము ఆర్కిటెక్చరల్ డిజైనింగ్, ప్లానింగ్, కన్స్ట్రక్షన్ మొత్తం ఆయనే చేశారు. అందుకు ఇప్పుడు ఏంటంటే ఆయన ఒక్క ఉద్దేశం ఉండే, ఈ స్తూపానికి చనిపోయిన వాళ్ళ గుర్తుండాలి, అందరు ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళ గుర్తుండాలని ఈ క్లాక్ టవర్ దగ్గర ఆయన జిహెచ్ఎంసి ఇచ్చిన టెండర్ కి ఇతనికి దొరికింది. చాలా తక్కువ రేటు, ఆయన ఏ ప్రాఫిట్ లేకుండా ఈ టెండర్ కి తీసేసుకొని పని మొదలు పెట్టారు. ఈయననే డిజైన్ చేసినందుకు అన్ని అక్కడ స్టార్టింగ్ నుంచి అక్కడ నిలబడి అన్ని డిసిగ్నేషన్ చేశారు.
అమ్మ, నిర్మాణం స్టార్ట్ అయిన నుంచి, అంటే స్మారక స్తూపం నిర్మాణం స్టార్ట్ అయిన నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడని తెలిసింది. అంటే కన్స్ట్రక్షన్ పరంగా కానీ, తర్వాత రాజకీయ పరంగా కానీ, తర్వాత చుట్టుపక్కల నిర్మాణం జరిగేటప్పుడు ఉన్న అసౌకర్యాలు, ఆ రకంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడని తెలిసింది. వాళ్ళ సహచరులు కూడా మాకు చెప్పడం జరిగింది. అంటే మీతోటి షేర్ చేసుకున్న విషయాలు ఆ కన్స్ట్రక్షన్ సమయంలో అవి మాతోటి వివరించండి.
ఆయన మొత్తం డిజైన్ చేసేసి ఆయన కంప్లీట్ చేయడానికి చాలా కష్టపడ్డారు మా వారు. ఎప్పుడైతే శాంక్షన్ అయిందో telangana స్తూపముకి అక్కడ జిహెచ్ఎంసి టెండర్ కాల్ చేసేసి ఈయనకు వచ్చేసింది అనమాట. చాలా తక్కువ రేటు కోడ్ చేసేసి వితౌట్ ఎనీ ప్రాఫిట్ ఆయనకు చేయాలని ఒక గట్టిగా పట్టుదలతోని ఈయన ముందు అడుగు వేశారు మా హస్బెండ్ రణ్వీర్ సిన్హా గారు. ఇప్పుడు పని స్టార్ట్ అవ్వంగానే అక్కడ మెటీరియల్ ఏమన్నా చేయాలంటే ఇంకా ఎప్పుడు గొడవలు బాగా సతాయించేవాళ్ళు. ఏ మెటీరియల్ వేయంగానే ఆంధ్ర వాళ్ళు ఆ మెటీరియల్ అన్నీ తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇవాళ డంపు చేస్తే ఒక గంట 2 గంటల తర్వాత మొత్తం అక్కడ ఏమీ ఉండకపోతుండే. అట్లా చాలా అంటే చాలా బాధాకరంగా ఉండేసి కష్టపడి ఆ స్తూపం అనే ఎట్లనన్నా నేను కంప్లీట్ చేయాలని ఉద్దేశంతో అతను మొత్తం కంప్లీట్ చేశారు. మెటీరియల్ అయితే అసలు చెప్పిన లేకంత సారి తీసుకెళ్ళిపోయారు. ఆయన అసలు ఉదురం కూడా తీసుకున్నారు ఆ స్తూపానికి కట్టడానికి. ఆయన దగ్గర డబ్బులు కూడా లేకుండే, అయినా కూడా ఇక్కడక్కడ లోన్ తీసేసుకొని అతను ఎవరి దగ్గరన్నా హ్యాండ్ లోన్లు తీసుకొని స్తూపానికి కంప్లీట్ చేయాలి, అదొక గుర్తు ఉండాలి అని ఒక ఉద్దేశంతో కంప్లీట్ మార్టియస్ మెమోరియల్ ని కంప్లీట్ చేశారు. డిజైన్ చేస్తే ఈ డిజైన్ దానికి చేంజెస్ చేయమని చాలా అతనికి బాధించారు. కానీ ఆయన ఒప్పుకోలేదు. ఇది ఇట్లా చేయి అట్లా చేయి అంటే ఏ విషయంలో కాంప్రమైజ్ చేయలేదు. ఆయన నేను చేసింది ఎట్లుందో అదే డిజైన్ తో నేను కంప్లీట్ చేస్తానని కంప్లీట్ చేశారు వాళ్ళు. బిల్లులు కూడా అన్ని బిల్లులు ప్రతి జిహెచ్ఎంసి బిల్లు ఆపారు, వాళ్ళు టైంకి ఇయ్యలేదు. లాస్ట్కి నా మ్యారేజ్ అయినప్పుడు 1977లో అది కంప్లీట్ అయ్యి పార్ట్ పేమెంట్ వచ్చింది.
అమ్మ, ఇది సార్కి ఉద్యమంలో అంటే 1969 ఆయన స్టూడెంట్గా ఉద్యమం చేసినప్పుడు బుల్లెట్ గాయం తగిలిందని కూడా చెప్పారు. అదే కాలు కూడా తగిలింది, భుజం మీద కూడా తగిలింది అని చెప్పారు. దాని గురించి ఏమంటారు?
అది 69 ఎడ్యుకేషన్లో పాల్గొన్నప్పుడు అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఫైరింగ్ అయింది. ఆ ఫైరింగ్ లో వీళ్ళంతా ఎడ్యుకేటర్స్ మీద ఫైరింగ్ చేయంగానే అతనికి బుల్లెట్ వచ్చేసి కాలు దగ్గర నుంచి కాళ్ళకి తాకింది, ఇంకోటేమో షోల్డర్ మీద తాకింది. అది ఒక మార్క్ ఉండే ఆయన షోల్డర్ మీద కనబడుతుండే. నా మ్యారేజ్ కాగానే ఇవన్నీ నాకు తెలిసింది, ఈయనకు తాకింది ఇది బుల్లెట్ ఇంజురీస్ అన్ని. అయితే షోల్డర్ కి మార్క్ ఉండే, బుల్లెట్ ఇంజరీ మార్క్ ఉండే.
అంటే ఇప్పుడు అమ్మ ఇన్ని ఉద్యమాలు చేసిండు, బుల్లెట్ గాయం ఎదుర్కొన్నాడు. తర్వాత ఇక్కడ స్మారక స్తూపం సికింద్రాబాద్ క్లాక్ టవర్ దాన్ని కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని నిర్మాణ కార్యక్రమం చేసి దాన్ని సక్సెస్ఫుల్గా నిర్మించగలిగిండు. అయితే ఇవన్నీ చేసిన రణ్వీర్ సింహ సార్కి ఎలాంటి గౌరవం దక్కింది telangana ప్రభుత్వం నుంచి కానీ, లేకపోతే అప్పుడున్న ప్రభుత్వం, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వాల గురించి కానీ ఎలాంటి గౌరవం దక్కింది? అంటే మీరు ఆయన ఎలాంటి గౌరవాన్ని పొందగా చూశారు?
ఇప్పుడు ఏ సమ్మానం చేయలేదు, అసలు ఇంకా ఏ సమ్మానం చేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇది చెప్తాను బిడ్డ, కనీసము ఆ స్టాచ్యూకి ఇనాగరల్ కూడా చేయలేదు.
ఇక్కడ
ఎందుకంటే బిడ్డ నాకు కొంచెం ఈయన పోయాక కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా, నేను కొన్ని జ్ఞాపకం వస్తుంది, కొన్ని లేదు బిడ్డ, నాకు కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే నియర్లీ 47 ఇయర్స్ ఆయన ఎంబడి ఉన్నాక బిడ్డ మనకి ఒకేసారి షాక్ అవుతుంది, అంతే, ఇంకేం లేదు. అయితే ఈయనకు ఆ స్తూపానికి ఇప్పటిదాకా ఇనాగరల్ చేయలేదు, ఫంక్షన్ చేయలేదు. ఏ రాజకీయం వచ్చినా కూడా మాకు ఒక షాల్ కప్పి ఒక రెస్పెక్ట్ కూడా ఇయ్యలేదు 69 వాళ్ళకి. నిజమా లేదా? మాకు అట్లీస్ట్ ఒక రెస్పెక్ట్ ఇచ్చి ఐడెంటిఫికేషన్ ఇవ్వండి 69 వాళ్ళకి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, అక్కడ మీటింగ్ లో కూడా చెప్పాను, వాళ్ళు అడిగితే మా అందరికీ ఒక ఐడెంటిఫికేషన్ ఇవ్వండి. telangana కోసం అందరూ చనిపోయారు, అసలు ఏమీ లేక చనిపోయారు, అన్ని విధాలుగా కష్టపడ్డారు బిడ్డ, వాళ్ళకి ఎవ్వరూ సమ్మానం చేయలేదు. 69 నుంచి కొట్లాడిన వాళ్ళకి ఎవ్వరికీ సమ్మానం చేయలేదు. ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే మా అందరికీ, నాకు ఒక్కడికే కాదు, మా అందరికీ ఎవరైతే 69 నుంచి కొట్లాడుకొని వచ్చారో వాళ్ళందరికీ సమ్మానం చెయ్యాలి, ఒక ఐడెంటిఫికేషన్ ఇవ్వాలి. ఇంకా మీరు ఏమేం మాకు కమిట్మెంట్ చేశారో, ఎవరు కమిట్మెంట్ చేసింది చెప్పండి నేను. ఏం బేటా, మా telangana అజిటేటర్స్ ఉద్యమకారులకు మీరు ఏదేదో ఇది చేశారో, మీరు ప్రామిస్ చేశారో అవన్నీ దానికి you should follow, దానికి మీరు ముందు తీసుకెళ్ళాలి. That's all. ఇప్పుడు ఏంటంటే ఉద్యోగం చేసేటప్పుడు చేసిన వాళ్ళందరికీ వాళ్ళకు ఒక గుర్తింపు కావాలి. వాళ్ళకి ఇప్పటిదాకా ఇది స్తూపం చేశాక కూడా, కంప్లీట్ అయ్యాక కూడా, ఇన్ని సంవత్సరం అయ్యాక కూడా ఇప్పటిదాకా దానికి ఇనాగ్రల్ చేయలేదు, ఏ గుర్తింపు ఇవ్వలేదు. మీరు చెప్పిన దానికి అన్ని చేశారు, ఎడ్యుకేషన్స్ వాళ్ళు అన్ని విధాలుగా చేశారు, అయినా కూడా వాళ్ళకి ఎవ్వరికీ గుర్తింపు ఇవ్వలేదు. telangana తెచ్చినాక కూడా గుర్తింపు లేదు. telangana ఉద్యోగంలో పాల్గొన్న వారందరూ చాలా కష్టపడ్డారు, వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఇంత చేసినాక ప్రభుత్వం ఎవ్వరూ ఒక్కసారన్నా పిలిచి వాళ్ళకి సమ్మానం ఇవ్వలేదు. నేను ఒక్కటే కోరుకుంటున్నాను, 1969 నుంచి అందరు ఉద్యోగంలో పాల్గొన్న వాళ్ళందరికీ పిలిపించి వాళ్ళకు సమ్మానం చేయించాలి. telangana వచ్చాక కూడా వాళ్ళకి ఏ విధంగా ఎక్కడ కూడా వాళ్ళకి సమ్మానం కలగలేదు. నేను అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు రాజకీయ వాళ్ళు ఎవరు వచ్చినా మాకు అది ఏది ఇబ్బంది లేదు. వచ్చిన వాళ్ళు కనీసం వీళ్ళందరికీ గుర్తించి వాళ్ళందరికీ పిలిపించి ఒక సమ్మానం చేయాలి. ఇప్పటిదాకా ఎవ్వరు ఎవరిని గుర్తింపలేదు, ఎవరిది గుర్తే లేదు అసలు. చాలా మంది దాంట్లో చనిపోయారు, ఇప్పుడు దాంట్లో ఉన్న వాళ్ళు కొన్నే ఉన్నారు. వీళ్ళందరూ పోయాక telangana తెచ్చిన వాళ్ళు ఎవ్వరూ గుర్తుగా ఉండరు. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, telangana ఎడ్యుకేషన్లోని పాల్గొన్న వాళ్ళందరికీ పిలిపించి వాళ్ళకి సన్మానం చెయ్యాలి.
దయచేసి ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా ఉంటే శ్రీ రణ్వీర్ సిన్హా గారు చేసిన త్యాగాలు, 1969లో ఆయన చేసిన ఉద్యమం, వీటన్నింటిని గుర్తించి ఆయనకు సరైన గౌరవం దక్కేలా చూడాలి. ఎందుకంటే 1969లో telangana కోసం ఉద్యమం చేసిన ఎందరో ఉద్యమకారులు చాలామంది చనిపోయారు, ఇంకొంతమంది ఉన్నారు ఇప్పుడు. వారు ఏంటంటే కనీసం మాకు ఒక గుర్తింపు దక్కుతుంది, మాకు ఒక గౌరవం దక్కుతుంది అనే ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, ప్రభుత్వ అధికారులారా, ఎవరైతే ఈ అంశాన్ని చూస్తున్నారో వారు తప్పకుండా వారు చేసిన త్యాగాలను, వారు చేసిన ఉద్యమ పోరాటాలను గుర్తించి కనీసం వాళ్ళు బతుకున్నప్పుడైనా కొంచెం గౌరవిస్తే వాళ్ళు సంతోషపడతారు. ఆ యొక్క తృప్తితో వాళ్ళు ఇంకా 4 కాలాల పాటు జీవించే అవకాశం ఉంది. అలాగే రణ్వీర్ సిన్హా గారి విషయం తీర్చుకుంటే ఆయన వచ్చింది నార్త్ నుంచి అయినా కూడా, అంటే వాళ్ళ పూర్వీకులు వాళ్ళ తాతలు వచ్చి నార్త్ నుంచి అయినా కూడా ఇక్కడ స్థిరపడ్డాక ఆయన telangana అంటే ఎంతో ప్రేమను పెంచుకున్నాడు. telangana నాది, నా జన్మభూమి అని చెప్పి జేఎన్టీలో ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు telangana కోసం కొట్లాడి బుల్లెట్ దెబ్బలు తిన్నాడు. అలాగే స్తూపం కట్టేటప్పుడు తక్కువ ధరకి టెండర్ తీసుకొని దాన్ని ఎన్నో ఇబ్బందులైనా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు అవిశ్రాంతంగా పనిచేశాడు. దాని గురించి ఆయన చేసిన సేవలను, ఆయన పడ్డ కష్టాన్ని గుర్తించాల్సిన ఆవశ్యకత telangana ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికైనా దయచేసి గుర్తించండి, గుర్తించి వాళ్ళని గౌరవించండి. కనీసం వాళ్ళ కుటుంబాలైనా తరతరాలు వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వచ్చే పిల్లలు మా తాత ఇట్లా telangana కోసం పోరాడాడు అని చెప్పి గర్వంగా చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే 1969 telangana తొలితరం ఉద్యమకారుడు అశోక్ శివకుమార్ నేత గారు మనతో ఉన్నారు. ఆయన ఉద్యమ సహచరుడు, అంటే కొంచెం జూనియర్ అయినా కూడా ఆయనతో అటాచ్మెంట్ ఉన్న ఉద్యమ సహచరుడు. ఆయన అనుభవాన్ని మనం తెలుసుకుందాం.
ఉద్యమకారులందరికీ పేరు పేరున వందనాలు. ఉద్యమం చేసిన 69లో మేము పడ్డ బాధలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకునే అంత ఓపిక కూడా ఎవరికి లేదు, వినే ఓపిక లేదు. కాబట్టి నేను పాయింట్కి వచ్చేస్తాను. నేను సిన్హాతోని, నేను నాకంటే సీనియర్ ఆయన, నేను జూనియర్. నేను ఆ సమయంలో 17 సంవత్సరాలు, 17.5 ఆ సంవత్సరంలో నేను ఉన్నాను. ఆయన ఎంత కష్టపడ్డాడంటే మేము చూసినాం, కళ్ళతో చూసినాం. ఆయన మెటీరియల్ కష్టపడి తెచ్చేటోడు, రాత్రి అంతా అది గాయపోయేది, అంటే ఉండేది కాదు. ఆ స్టీల్ ఉండేది కాదు, ఆ సిమెంట్ బ్యాగులు ఉండేది కావు, రాళ్ళు ఉండేటి కావు, అన్నీ మరి ఎత్తుకపోవడం జరుగుతుండే.
ఆ కాలంలో మేము అక్కడ తిరిగి ఆ పెరేడ్ గ్రౌండ్ ఏరియాలో తిరిగేసి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎత్తుకపోయినరో మళ్ళీ మేము అవి రిక్షాలలో వేసుకొని నేను నాతో పాటు సురేష్ బాబు మక్తాల మేమిద్దరం కలిసి అవన్నీ సమకూర్చుకొని మళ్ళీ తెచ్చి పెట్టేటోళ్ళం. పెట్టిన తర్వాత సారు మన బ్రదర్ సిన్హా గారు పని మొదలు పెట్టేటోడు. పని వాళ్ళకు కూడా ఎంతో కష్టంగా వాళ్లకు పేమెంట్స్ జరిగేటి. ఆయన ఎంత కష్టపడ్డాడంటే మరి అది ఏందో ఏమో, ఆ ఏజ్లో మాకు అంత జ్ఞానం లేదు, చిన్నోళ్ళం కదా మేము. కానీ ఆయన మాకంటే పెద్దోడు. డబ్బులు తెచ్చి మనకు పనివారికి డబ్బులు ఇచ్చి పని చేయించేటోడు. మళ్ళీ మెటీరియల్ వచ్చేది, మెటీరియల్ తీసుకొని వచ్చేదాకా తెల్లారి మళ్ళీ ఉండకపోయేది. మరి అక్కడ ఏ ప్రభుత్వము పరిపాలిస్తున్నారో మరి వాళ్ళు గాయబ్ చేస్తున్నారా, మరి ఇంకెవరు గాయబ్ చేస్తున్నారా, ఇంకెవరు ఏం చేస్తున్నారో అది మనం చెప్పలేం, ఎందుకంటే మేము చూడలే కాబట్టి చెప్పలేం. చాలా కష్టపడ్డాము. తర్వాత మళ్ళా పోయి వెతుక్కొని అక్కడ రోడ్ల మీద పండుకునే వాళ్ళు ఉండేటోళ్ళు, ఆ గంజాయి తాగి పండుకునే వాళ్ళు ఉండరు. వాళ్ళ దగ్గరికి మళ్ళా మేము లాక్కొని వచ్చి మళ్ళా రిక్షాలు వేసుకొని మేము తీసుకొచ్చేవాళ్ళం. తీసుకొచ్చిన తర్వాత ఆయన చాలా బాధపడుతుండే, ఎంతో బాధపడుతుండే. అట్లా ఇట్లా మొత్తానికి దాన్ని చాలా కష్టపడి దాన్ని నిర్మాణం చేసినాడు. కానీ ఆయనకు నిర్మాణం చేసిన గుర్తింపే లేదు. ఆయన ఎంత కష్టపడ్డాడో మేము కళ్ళారా ఆయనతో పాటి ఉండి నడిచినాం మేము. ఆయన గుర్తింపు లేదు. తర్వాత ఆయనకు అసలు ఏమాత్రం ఒక్క పైసా కూడా ఆయనకు రాలేదు. టెండర్ ప్రకారంగా మళ్ళా టెండర్ ప్రకారంగా వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వలేదు. అది మాకు తెలుసు. మేము తిరిగినాం, ఆయనతో పాటు తిరిగినాం, ఆయనతో పాటు ఖాళీ నడకతో ఆయనతోనే మేము తిరిగినాం. తర్వాత ఆయన వదిలేసుకున్నాడు, సగంలో ఆగిపోయింది వర్క్, డబ్బులు లేక. మళ్ళా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లోన్ తీసేసుకొని డబ్బులు తెచ్చుకొని మళ్ళా దాన్ని స్టార్ట్ చేసి నిర్మాణం పూర్తి చేసినాడు. కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఆయనకు ఇప్పటి వరకు ఎటువంటిది కూడా విలువనివ్వలేదు. ఆయనకు సన్మానం లేదు, విలువ లేదు. కనీసం ఆయన పనిచేసినందుకు గుర్తింపు కూడా లేదు, ఆయనకు గుర్తింపు కూడా రాలేదు. తర్వాత అదే స్టాచ్యూను ఇంతవరకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా సన్మానం చేయలేదు, దాన్ని వెలుగులోకి తీసుకురాలేదు. మరి ప్రతి ఒక్క పదవి తీసుకున్న ప్రతి ఒక్కరూ ఏ ప్రభుత్వంలో అయినా ఉన్నవారు అధికారాలను పొందుకునే ముందు అక్కడ ఒక పూలార మాత్రం వేస్తారు, పూలు వేసేస్తారు. పూలు వేసేసి వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రతి సంవత్సరము ఏప్రిల్ 4కు నేను, సురేష్ బాబు మక్తాల, నా పేరు ఆడెపు శివకుమార్ నేత, మేమిద్దరం కలిసి సూర్యన్న కలిసి మేము అక్కడ ప్రోగ్రామ్ చేస్తాం. వాళ్ళు చనిపోయిన వారి గురించి జ్ఞాపకార్థాలు చేసుకొని అక్కడ ఉన్న అందరినీ పిలిచి, మేము ఇప్పుడు telangana లో ఉన్న వాళ్ళం ఎంతమంది అంటే hyderabad సికింద్రాబాద్లో 69 పోరాడిన యోధులు 22, 23 మంది మాత్రమే ఉన్నాం. వాళ్ళు కూడా దగ్గరికి అయినరు, వాళ్ళు కూడా ఎక్కువ రోజులు బ్రతకలేరు. నేను బ్రతుకుతానని ఏం గ్యారంటీ ఏం లేదు. నాకు తెలిసినంత మటుకు వాళ్ళ పేర్లతో సహా వాళ్ళ ఫోన్ నంబర్లతో సహా నా దగ్గర ఉన్నాయి. 22, 23, 25 లోపల మాత్రమే ఉన్నారు వాళ్ళు వ్యక్తులు. మిగతా వాళ్ళందరూ చనిపోయినారు, ఎవ్వరు లేరు. మా ముంగటైనా చనిపోయినారు. ఏ విధంగా చనిపోయినారు అంటే ఆర్థిక పరిస్థితి బాగలేక చనిపోయినారు, తిననికి తిండి లేక చనిపోయినారు, ఇబ్బందులతో చనిపోయినారు. ఎవరు వాళ్ళకు భోజనాలు కూడా పెట్టలేదు, అన్నం పెట్టలేదు, బట్టలు ఇవ్వలేదు. పిల్లలు ఏమంటారంటే, నువ్వు 69లో పోరాడి ఏం సంపాదించినావు నాయన, ఏం పెట్టినావని మేము నీకేం పెట్టాలి, మా చదువులు కూడా పోయినాయి కదా, నీ చదువుతో పాటు మా చదువులు కూడా పోయినాయి, మేము కూడా ఏమి సంపాదించుకోలేదు, ఎలా బతుకుతామో చెప్పండి, మీరు మాకు చదువులకు ఎక్కడ చదివిపించినారని, మీరే సరిగ్గా లేనప్పుడు మా జీవితాలు ఏమైతాయి చెప్పండి. ఆ విధంగా వాళ్ళకి ఏ సహకారం దొరకలేదు. ఆ విధంగానే వాళ్ళు చనిపోయినారు, కృంగి కుళ్ళి కుళ్ళి చనిపోయినారు. మేమేలాగో బతికిపోయినామంటే కారణం మా చేతిలో వర్క్ ఉండే, చేతి పని ఉన్నది, మాకు దర్జీ పని ఉన్నది కాబట్టి ఆ దర్జీ పనితోని ఎలా తీసుకున్నాం మేము, దినాలు ఎలా తీసుకొని మేము బ్రతకగలిగినాం. వాళ్ళంతా చనిపోయినారు. టోటల్గా hyderabad సికింద్రాబాద్లో 25 మంది, 22, 23 జనాలు మాత్రమే బ్రతికున్నారు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి, మాకే కాదు మాతో పాటు పనిచేసిన ప్రతి వ్యక్తికి ఒక గుర్తింపు తీసుకురండి సార్. చనిపోయే ముందు మాకు ఒక కోరిక, మేము ఉద్యమకారులము, telangana తెచ్చిన ఉద్యమకారులము అని తెలియజేసుకోవడానికి మా కొడుకులు, కొడుకుల పిల్లలు, పిల్లల పిల్లలకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. మాకేం ఆశలు లేవు సార్, మాకేం ఆశలు లేవు సార్. మాకున్నది ఒకటే ఆశ, ప్రభుత్వంలో మీరు ఏదన్నారో అది చేయండి, కనీసం మా కుటుంబానికన్నా చేరుతుంది అది, మేము ఉంటామని గ్యారంటీ ఏం లేదు. కనీసం మా కుటుంబాలకు మేము ఈ పోరాడినందుకు మనకి ఇది మనకి ఇది దేవుడిచ్చిన ఏదో ఒక సంపత్తి అనుకోండి, కోరికలు అనుకోండి, లభ్యం అనుకోండి, మీరు ఏది ఇచ్చినా మేము సంతోషంగా తీసుకునే పరిస్థితి సార్ మాది. కనీసం మా పిల్లలకన్నా దక్కాలని మేము ఆలోచన చేస్తున్నాం. ఇంకా వేరే ఆలోచన ఏం లేదు సార్. పదవులు వద్దు సార్ మాకు, అధికారాలు వద్దు, గుర్తింపు తీసుకురండి సార్, గుర్తింపు తీసుకురండి. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం లేకపోయినా, ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని గుర్తింపు లేదు సార్, మాకు గుర్తింపే లేదు. సిన్హా సార్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయన ఎంత కష్టపడ్డాడో, ఎంత బాధపడి ఆ నిర్మాణం చేసి దాన్ని నిలబెట్టిండు. ఈరోజు నడిబొడ్డున గార్డెన్ రెస్టారెంట్ ముందు పక్కన ఒకటి ఖుర్షిత్ అని హోటల్ ఉండే, ఆ హోటల్ ముందున్న ఈ గార్డెన్లో పెట్టినాడు. కనీసం సార్ ఇప్పుడైనా ఆయనను గుర్తింపండి సార్, గుర్తించి వారి కుటుంబానికి ఏమైనా సహాయం చేయండి సార్. మాకు చేయకున్నా సరే సార్, ఆయనకు మాత్రం వారి కుటుంబాలకు చేయండి సార్. ఆమె విధవరాలు అయిపోయింది, ఆమెకు ఎవరి సహకారం లేదు, సపోర్ట్ లేదు. ఆమె బ్రతకాలంటే చాలా కష్టం, చాలా కష్టపడి బతుకుతున్నది, జీవిస్తుంది. కాబట్టి వారి కుటుంబానికి మీరు సహాయపడతారని నేను నమ్ముతున్నాను సార్, నమ్ముతున్నాను.